Hi friends, welcome to T F C Media Planet Leaf. ముందు భాగంలో రాముడు ఈ నేలపై తిరుగాడిన సమయంలో ayodhya ఎలా ఉండేది, ఆయన తరువాత రాముడి ఆలయం ఎలా వెలసింది, పదహారవ శతాబ్దంలో బాబర్ కారణంగా ఆ ఆలయం ఎలా నాశనమైంది, అక్కడ babri masjid ఎలా వెలసింది, రామజన్మభూమి ఉద్యమం తరువాతి కాలంలో ఎలా మొదలైందనే విషయాల నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మొదటిసారి బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్లు కలిసి ayodhya వరకు చేసిన రథయాత్ర ఎలా మొదలైంది, అది ఎలా అర్ధాంతరంగా ముగిసింది వరకు వివరంగా చెప్పడం జరిగింది. కనుక ముందు ఆ వీడియో చూసి ఈ వీడియో చూడటం వల్ల మీకు రామజన్మభూమి చరిత్ర గురించి బాగా అర్థమవుతుంది. ఈ వీడియోలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నాటి ప్రధాని రాజీవ్ గాంధీ చేసిన ఓ తప్పు కారణంగా babri masjid వివాదం ఎలా మలుపు తిరిగింది, వేలాది మంది భక్తులు తమ ప్రాణాలను ఎలా పోగొట్టుకున్నారు వంటి వివరాలు చెప్పబోతున్నాను. మరి ఆ విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పెద్ద ఎత్తున మొదలైన ayodhya సాధనా రథయాత్ర ఇందిరాగాంధీ మరణం వల్ల అర్ధాంతరంగా ఆగిపోయింది. ఆమె మరణం కారణంగా ఎక్కడో ఇటలీలో ఉన్న రాజీవ్ గాంధీని తీసుకువచ్చి దేశ ప్రధానిగా కాంగ్రెస్ పెద్దలు నిలబెట్టారు. అలా ఆయన ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తొలి రోజుల్లోనే రాజీవ్ ముందు నిలబడ్డ పెద్ద సమస్య షాబానో కేసు. మధ్యప్రదేశ్కి చెందిన ఈ ముస్లిం మహిళకు తన భర్త మూడుసార్లు తలాక్ చెప్పి వదిలించుకున్నాడు. దాంతో ఆమె భారతదేశ చట్టాల ప్రకారం భర్తతో విడిపోయిన భార్యకు అందాల్సిన భరణం కోసం కోర్టు మెట్లెక్కింది. సాధారణంగా మన సమాజంలో విడాకుల తరువాత భరణం కోసం భార్యలు భర్తలపై కేసు వేయడం చూస్తూ ఉంటాము. కానీ ముస్లిం సమాజంలో మాత్రం అది చాలా పెద్ద తప్పుగా భావిస్తారు వారు. సాధారణంగా ముస్లిం చట్టాల ప్రకారం భర్త చనిపోయినా లేక భర్త తన భార్యకు తలాక్ చెప్పి విడిపోయినా ఇద్దత్ అనే పద్ధతిని పాటించాలి. అంటే దాదాపు మూడు నెలల పాటు భార్య మరో వ్యక్తిని పెళ్లి చేసుకోవడం గాని శారీరకంగా కలవడం గాని చేయకూడదు. ఆ మహిళలపై ఆ బాధ్యతను ఆమె ఇంట్లోని పెద్దలు గాని స్థానికంగా ఉండే ముల్లాలు గాని చూసుకుంటారు. ఆ తరువాత ఆమె వేరే వ్యక్తిని పెళ్లి చేసుకోవచ్చు. ఆ ఇద్దత్ రూల్కి కారణం ఒకవేళ ముందు భర్త వల్ల ఆమె గర్భం దాల్చే అవకాశం ఉందా లేదా అనే విషయాన్ని పరిశీలించి ఒకవేళ ఆమె గర్భం ధరిస్తే దానికి కారకుడు ముందు భర్త అని వారి సమాజం గుర్తించడానికని నిపుణులు చెబుతున్నారు. అంతేగాని వారి చట్టంలో భరణం అనే విషయ ప్రస్తావన ఉండదు. కానీ నాడు సుప్రీంకోర్టు మాత్రం ఈ దేశంలో పుట్టిన అందరికీ చట్టం ఒకేలా పనిచేస్తుందని, అందువల్ల షాబానోకి భర్త భరణం ఇవ్వాల్సిందే అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ విషయం నాటి ముస్లిం సంఘాలలో ఆగ్రహావేశాలు తెప్పించాయి. కొద్ది రోజుల్లోనే ఎన్నికలుండటంతో ముస్లిం ఓటర్ల మద్దతు తనకు లేకుండా పోతుందనే ఉద్దేశంతో రాజీవ్ గాంధీ ముస్లింల కోసం సుప్రీంకోర్టునే ధిక్కరిస్తూ పార్లమెంట్లో ఒక చట్టం చేసి ముస్లిమ్స్కి మద్దతుగా ఓ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. సరిగ్గా రాజీవ్ గాంధీ చేసిన ఆ చట్టం కారణంగా హిందువుల కోపానికి గురవ్వాల్సి వచ్చింది. ఇది సెక్యులర్ దేశం అయినప్పుడు ఇక్కడ హిందువులకు ఒక విధంగా, ముస్లిమ్స్కి మరో విధంగా చట్టాలు ఎలా చేస్తారని కాంగ్రెస్ ప్రభుత్వం ఆది నుంచి హిందువులను చిన్నచూపు చూస్తోందనే వాదన ప్రజలలోకి బలంగా వెళ్ళింది. దాంతో హిందువులను శాంతింపజేయడానికి రాజీవ్ గాంధీ ప్రయత్నాలు మొదలుపెట్టగా నాడు హిందువుల నుంచి వచ్చిన ప్రధాన డిమాండ్ babri masjid తాళాలు తెరచి ఆవరణలో రాముడి పూజలు చేసుకోవడం. ఆ డిమాండ్కి రాజీవ్ గాంధీ ఒప్పుకోగా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో babri masjid తాళాలు హిందువుల కోసం తెరవడం జరిగింది. దాంతో ముస్లిం కమ్యూనిటీ అసంతృప్తి వ్యక్తం చేయడంతో పాటు పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఫిబ్రవరి నెలలో babri masjid యాక్షన్ కమిటీ పేరుతో ఒక కమిటీ ఏర్పడి ముస్లిమ్స్ అంతా babri masjid విషయంలో ఆ కమిటీ నిర్ణయం మేరకు నడుచుకోవడం జరిగింది. దాంతో babri masjid దగ్గర మరోమారు పరిస్థితులు ఆందోళనకరంగా మారాయి. ఆ తరువాత పంతొమ్మిది వందల తొంభైలో బీజేపీ మరోమారు గుజరాత్లోని సోమ్నాథ్ నుంచి ayodhya వరకు పదివేల కిలోమీటర్ల రథయాత్రను మొదలుపెట్టింది. అయితే నాటి కాంగ్రెస్ ప్రభుత్వం రథయాత్రకు నాయకత్వం వహిస్తున్న లాల్ కృష్ణ అద్వానీని అరెస్ట్ చేసి ఆ యాత్రను వెంటనే ఆపించేయడం జరిగింది. కానీ బీజేపీ ముందు ప్రకటించిన వివరాల ప్రకారం ఆ యాత్ర పంతొమ్మిది వందల తొంభై అక్టోబర్ ముప్పైవ తేదీన ayodhyaలో ముగుస్తుంది. కానీ ఆ యాత్ర జరగకపోయినా అక్టోబర్ ముప్పైవ తేదీన మాత్రం పెద్ద ఎత్తున కరసేవకులు ayodhya babri masjid దగ్గరకు చేరుకున్నారు. అయితే అప్పటికే ayodhyaలో ప్రజలు గుంపులు గుంపులుగా రాకూడదని పోలీసులు ప్రకటించి కర్ఫ్యూ కూడా పెట్టడం జరిగింది. నాటి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ములాయం సింగ్ యాదవ్ రామ మందిరానికి సపోర్ట్గా ఎవరు వచ్చినా వారిపై తీవ్రమైన చర్యలు ఉంటాయని ముందుగానే హెచ్చరించడం జరిగింది. అయితే రాముడిపై ఉన్న అమితమైన భక్తి కారణంగా కరసేవకులను మాత్రం ayodhyaకు రాకుండా ఎవరూ ఆపలేకపోయారు. అంతేకాదు, ఆ కరసేవకులు babri masjid హైందవ జెండాను కూడా ఎగురవేశారు. దాంతో తమ మాట విననందుకు ఆగ్రహంతో ఊగిపోయిన ములాయం సింగ్ యాదవ్ ఎటువంటి మారణాయుధాలు లేకుండా శాంతియుతంగా పోరాటం చేస్తున్న కరసేవకులపై గుళ్ల వర్షం కురిపించాలని ఆజ్ఞాపించాడు. దాంతో దాదాపు యాభై ఆరు మంది కరసేవకులు చనిపోయారు. అయితే ములాయం సింగ్ యాదవ్ ప్రభుత్వం మాత్రం కేవలం పదిహేడు మంది మాత్రమే చనిపోయారని ప్రకటించింది. ఆ సంఘటనతో దేశం అట్టుడికిపోయింది.
హిందువులలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. దాంతో పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరవ తేదీన రెండు లక్షల మంది కరసేవకులు మరోమారు ayodhyaకు ప్రయాణమవ్వాలని నిర్ణయించుకున్నారు. ఆ సమయంలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా కళ్యాణ్ సింగ్ ఉండగా అతని ప్రభుత్వం కోర్టులో babri masjid దగ్గర ఎటువంటి గొడవ జరగకుండా చూసుకుంటామని, ఎవరిపైన ఆయుధం ఎక్కుపెట్టమని చెప్పారు. దాంతో ఆ రోజు ayodhyaకు వచ్చే కరసేవకులను ఆపడం ఎవరితరమూ కాలేదు. ఎన్నో ఏళ్లుగా రామజన్మభూమి కోసం హిందువులు పడుతున్న మనోవేదన పంతొమ్మిది వందల తొంభైలో జరిగిన పోలీస్ ఫైరింగ్ కారణంగా ఆగ్రహంతో రగిలిపోతున్న కరసేవకులు ఆ రోజు babri masjidని నేలమట్టం చేశారు. ఆ ఘటన తరువాత దేశంలోని అనేక ప్రదేశాలలో పెద్ద ఎత్తున హిందూ ముస్లింల అల్లర్లు జరిగాయి. వాటిలో కొన్ని వేల మంది చనిపోయారు. అయితే మొదటి నుంచి రామజన్మభూమిలో ఆలయ నిర్మాణమే ప్రధాన అజెండా అని చెబుతూ వచ్చిన బీజేపీ ఇన్నేళ్ల తరువాత దేశ ప్రజలకు చేసిన తమ వాగ్దానాన్ని నెరవేర్చుకోవడం జరిగింది. దాంతో ఐదు వందల ఏళ్ల తరువాత రాముడు పుట్టిన నేలలో మరోమారు రాముడి ఆలయం వెలసింది. ఇన్నేళ్లుగా హిందువులు కంటున్న కల నెరవేరింది. ఇక మూడవ చివరి భాగంలో ప్రస్తుతం నిర్మితమైన రామాలయం విశేషాలు, ayodhya భవిష్యత్తుపై ప్రభుత్వ ఆలోచన గురించి తెలుసుకుందాము. మరి ఆ విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.